మనం చూసుకున్నట్లయితే దేశం మనకు రాష్ట్రంలోనే మన రాష్ట్రంలోనే పెద్ద క్రికెట్ స్టేడియం ఏదైతే అమరావతిలో ప్రారంభించారో దాని నిర్మాణ పనులు అయితే మళ్ళీ ప్రారంభం కాబోతున్నాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, గుంటూరు జిల్లా మంగళగిరి అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం పూర్వ వైభవం సంతరించుకోబోతుంది. అప్పట్లో తెదేపా ప్రభుత్వం తొంభై కోట్లతో అంతర్జాతీయ ప్రమాణాలతో పనులు చేపట్టి యాభై శాతానికి పైగా పూర్తి చేసింది. తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వం కక్షపూరిత ధోరణితో స్టేడియంపై కన్ని సీత కన్నేసింది. పనులను ముందుకు సాగనివ్వలేదు. దీంతో నిర్మాణ సామగ్రి తుప్పు పట్టింది, రహదారులు ధ్వంసమయ్యాయి, ప్రాంగణం అంతా కూడా కళావిహీనంగా మారింది. కూటమి ప్రభుత్వం వచ్చాక పరిస్థితి మారింది. స్టేడియానికి తుదిరూపు ఇస్తుందన్నమాట. ధ్వంసమైన రహదారుల పనులు ప్రారంభమయ్యాయి. పలు చోట్ల కట్టడాల నాణ్యత పరీక్షలు చేయిస్తుంది. మరోవైపు మైదానం క్రీడాకారులతో కలకలాడుతోంది. ప్రస్తుతం ఇక్కడ లోకేష్ సహకారంతో ప్రీమియర్ లీగ్ రాష్ట్రస్థాయి పోటీలు కూడా మనకి జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక స్టేడియం అన్నమాట ఇది మీరు చూడవచ్చు. ఎట్టకేలకు మళ్ళీ హై మనకి ఏదైతే అటు అమరావతి, ఇటు మంగళగిరి, ఇటు గుంటూరు ఇలా ఈ ప్రాంతాల్లో వచ్చే అభివృద్ధి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మళ్ళీ అయితే అభివృద్ధికి శ్రీకారం చుడుతూ ఉన్నారనమాట. సో ఈ క్రికెట్ స్టేడియం పూర్తయితే మన ఏపీలోనే పెద్ద క్రికెట్ స్టేడియం అవుద్దని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.